Hi founders, good morning. Present company public లాంచ్పై నమ్మకం కలిగి ఉండండి. మీ వెబ్సైట్ ఎల్లప్పుడూ గమనిస్తూ ఉండండి. మా CEO నిరీక్షణలన్నింటినీ ముగించే ఆనందపు అలను తీసుకొస్తున్నారు. ఆయన నుండి అందమైన వార్త కోసం మనందరం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. ఆయన ప్రకటన చేసినప్పుడు మన ఆనందపు కళ్ళు ఆనందంతో నిండిపోవడమే కాకుండా లోతైన కృతజ్ఞతతో కూడా నిండిపోతాయి. అటువంటి దార్శనిక నాయకుడి నేతృత్వంలో మనం నిజంగా గర్విస్తాము. ఖచ్చితంగా యాష్ గారి మీటింగ్ అయితే శుక్రవారం ఉండబోతుంది. అంతా హ్యాపీగా వెయిట్ చేద్దాం. విక్టరీ విత్ యాష్లో యాష్ ముఫారే సార్తో ఏం జరుగుతుందో చూడటానికి మనందరం ఉత్సాహంగా ఉన్నాం. బిల్ విలియమ్స్ గారి నుంచి కొన్ని అద్భుతమైన వర్డ్స్ అయితే వచ్చాయి. అవేంటంటే, ఈ మేధావి ప్రస్తుతం తన మెరిసే కొత్త కంపెనీకి వెళ్ళే ముందు ఆ ఫౌండర్స్, ఆ భాగస్వాములు మరియు భూమిపై ఉన్న ఎవరికైనా శిక్షణ ఇస్తున్నాడు. అవును, నేను తప్పుగా అర్థం చేసుకోలేదు. సంపాదించే ముందు నేర్చుకోండి అనే భావన ఒక చిన్న ఉదాహరణగా పునరుజ్జీవింపబడుతుంది. వినియోగదారుడు తన సంభావ్య ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో తెలిస్తే మరి ఇతర ఆన్లైన్ వ్యాపారం దాని రహస్యాలను వెల్లడించదు. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్కి స్వాగతం. సంపాదించే ముందు నేర్చుకోండి వాహనం అని బిల్ విలియమ్స్ సార్ చెప్పడం జరిగింది. మరి ఏ కంపెనీకైనా చట్టపరమైన సమ్మతి తప్పనిసరి. కంపెనీ చట్టపరంగా అకౌంటింగ్, HR, అమ్మకాలు, పరిపాలన మరియు ప్రతి కంపెనీ దాని నిర్వహణ ద్వారా స్వీకరించే అనేక విభాగాల నుంచి నియమాలను పాటించాలి. నియమాలు మరియు నిబంధనల ఆధారంగా కంపెనీ నడవడానికి ప్రణాళికలు, విధానాలు, వాటి అమలుకు ప్రక్రియకు కట్టుబడి ఉండటం ఏ కంపెనీకైనా ప్రాథమిక అవసరం అన్నమాట. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇచ్చిన సమయ వ్యవధి ప్రకారం అనేక దాఖలు వేయాల్సి ఉంటుందని ఇక్కడ మనం చెప్పవచ్చు. దాఖల్లో ఏదైనా అంతరం ఉంటే సంబంధిత ప్రభుత్వ అధికారులకు కారణాలు తెలియజేయాలి మరియు నియమాలు పాటించాలి. కంపెనీ నడపడానికి, కంపెనీని చాలా సజావుగా నడపడానికి నియమాలు సరిగ్గా పాటించడం అవసరమని ఉద్దేశం. కాబట్టి ప్రతి సంస్థకు అన్ని అంశాల నుంచి చట్టపరమైన సమ్మతి తప్పనిసరి అని మనం చెప్పగలం. కాబట్టి ఇవన్నీ దాటుకుంటూ కంపెనీ ఇప్పుడిప్పుడే ముందుకు వస్తూ ఉంది. కాబట్టి అద్భుతమైన రోజుకు హ్యాపీగా మనందరం ఎదురు చూద్దాం. తర్వాత మెగన్ మిచెల్ అనే ఆయన వీడియోలో నిశ్శబ్దం యొక్క శక్తి ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. సైలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా యాష్ గారు మరియు బ్యాక్ ఆఫీస్ నుంచి అప్డేట్లను ఎదురు చూడడంలో ఆమె ముఖ్యమైన కొన్ని విషయాలు వివరించింది. అవేంటంటే, యాష్ యొక్క నిశ్శబ్దం అతని బలానికి మరియు వ్యూహాత్మక చర్యకు సూచన. అతను వెనక పటంలో బిజీగా పనిచేస్తూ సరైన సమయంలో ప్రకటనలు చేయడం నిరంతర శబ్దం కంటే శక్తివంతమని చెప్పిందనమాట. నాయకులు ఓర్పు, విశ్వాసం మరియు స్థిరత్వం యొక్క స్వరాన్ని సెట్ చేయాలి. నిరంతరం సమాచారాన్ని చెవిలో వేయడం లేకపోయినా ప్రక్రియపై నమ్మకం కలిగి ఉండడం ముఖ్యం. యాష్ తన అనుచరులు బలమైన మనస్తత్వంతో ఉండాలని, నిరంతరం నవీకరణలు అడగకూడదని ఆశిస్తున్నాడు. వెనుకపడడంలో జరుగుతున్న దానికి ఒక కారణం ఉందని, సరైన సమయంలో నవీకరణలు వస్తాయని విశ్వసించాల్సిందిగా ఆమె చెప్తా ఉంది. మరి నిశ్శబ్దం నిరంతర సంభాషణ కంటే అర్థవంతం అవుతుంది. వ్యాపారంలో కూడా అర్థవంతమైన కృషి అధిక శబ్దం లేదా అవసరం లేని మీటింగ్ల మధ్య గుర్తించబడకపోవచ్చు. స్థిరంగా, విశ్వాసంతో, ఓర్పుతో ఉండటం ముఖ్యం. ఎందుకంటే సమాచారం అవసరమైనప్పుడు మరియు సరైన సమయంలో విడుదల అవుతుంది. కాబట్టి నిశ్శబ్దం బంగారం లాంటిది మరియు విక్టరీ విత్ యాష్ ప్రయాణంపై నమ్మకం ఉంచాలని పునరుద్ఘాటిస్తుంది. ఇక్కడ డియర్ ఫౌండర్స్, మనం తెలుసుకోవాల్సింది ఒకటే, మన వాళ్ళు అర్నింగ్ అమౌంట్ యాపిల్స్ అందే వరకు ఎప్పుడా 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 అని ప్రతిరోజు కొంచెం టెన్షన్తో ఉండాలనేది వాస్తవం. అయినా కంపెనీలో జరిగే పరిణామాలను, కంపెనీలో జరిగే ఆ పరిస్థితులను అర్థం చేసుకొని కాస్త ఓర్పుతో ఉండగలిగితే ప్రతి ఒక్కరికి ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ నెరవేరుతాయని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే లింక్స్ రావాలనుకున్నాం, వచ్చాయి. కేవైసీ జరగాలనుకున్నాం, జరిగాయి. నెక్స్ట్ ఉండేది అర్నింగ్ ఒకటే. కాబట్టి ఆ ఫలాలు కూడా తొందరలో అందరికీ అంది చాలా సంతోషంగా ఉంటారని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you.